ప్రపంచ ప్రఖ్యాత శ్రీ జగన్నాథ రథయాత్రను ఒడిశాలో అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. గజపతి జిల్లా రాయగడ సమితి జిరంగి గ్రామంలో జరిగే యాత్ర ప్రత్యేకం అని చెప్పాలి. సాధారణంగా అన్ని చోట్ల జగన్నాథునికి సగం చేతులు కలిగిన విగ్రహాలు కనిపిస్తాయి. కానీ జిరంగిలో మాత్రం బలభద్ర, జగన్నాథ, సుభద్రలు చేతులలో ఆయుధాలు ధరించి భక్తులకు అభయం ఇస్తూ దర్శనమిస్తారు. అలాగే ఈ ఆలయ ప్రాంగణంలో తలనీలాలు సమర్పిస్తారు. పిల్లలకు మాటలు రాకపోవడం, చెవిపోటు, వినికిడి లోపం లేక శరీరంపై పొక్కులు ఉన్నవారు ఈ స్వామివారిని దర్శించి ఇవి నయమైతే తలనీలాలు అర్పిస్తామని మొక్కుకుని అది ఫలించడంతో మరుసటి ఏడాది వచ్చి ఇక్కడ తలనీలాలు సమర్పిస్తారు. అలాగే ఈ ఆలయంలో ప్రధానంగా బలభద్ర స్వామిని కొలుస్తారు. మిగతా అన్ని చోట్ల జగన్నాథుని ప్రధానమూర్తిగా పూజిస్తారు. ఒక్క జిరంగిలో మాత్రమే ఇలా పూజించడానికి జరిగిన యథార్థ కథ ఇక్కడ అర్చకులు చెబుతారు. పర్లాకిమిడి మహారాజు పూరి నుంచి జగన్నాథ, బలభద్ర, సుభద్రలను తోడ్కొని వస్తుండగా మార్గ మధ్యలో విపరీతమైన వర్షం కురవడంతో అడవి మధ్యలో నుండి వస్తున్న మహారాజు బలభద్రుని విగ్రహాన్ని జిరంగి వద్ద ఉంచి మరుసటి రోజు వచ్చి తీసుకువెళతానని భావించి జగన్నాథ సుభద్రలతో పర్లాకిమిడి చేరుకున్నారు. మరుసటి రోజు ఉదయం పరివారంతో వచ్చిన రాజు వెంట బలరాముడు రావడానికి నిరాకరించినట్లు అప్పటి నుంచి స్థానిక గౌడ కులస్తులు పెట్టిన పాలతో చేసిన ప్రత్యేక పదార్థం స్వీకరిస్తూ స్వామివారు జిరంగిలో కొలువైనట్లు చెబుతారు. ఇలా చెప్పుకుంటూ పోతే జిరంగి ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా పర్లాకిమిడి నుంచి బయలుదేరి వెళ్లే భక్తులు ఉప్పలాడ, కంట్రగాడ, నారాయణపూర్, లంజిభద్ర జంక్షన్ చేరుకుని అక్కడి నుంచి గుడివైపు ప్రయాణం సాగిస్తారు. చుట్టూ ఎత్తైన కొండల మధ్యలో నల్లని తాచుపాములా సాగే తారు రోడ్డు గుండా ప్రయాణించే వారికి పచ్చని చెట్లు, మధ్య మధ్యలో చిన్న చిన్న గిరిజన గ్రామాలు, రోడ్డు పక్క నుంచి సాగే సెలయేర్లు స్వాగతం పలుకుతాయి. పెదగాటిగా పిలువబడే ఎత్తైన రోడ్డు మలుపు తిరిగి కిందికి చూస్తే వంపైన రహదారి, ఆ దారి గుండా చీమల దండులా సాగే వాహనాల వరుస అరకు ప్రాంతాన్ని తలపిస్తాయి. ఒకసారి జిరంగి వెళ్లిన వారికి మళ్లీ మళ్లీ వెళ్లాలనిపిస్తుంది. మేమైతే కుటుంబంతో కలిసి విశాఖపట్నం నుంచి గత 22 ఏళ్ల నుంచి క్రమం తప్పకుండా జిరంగి వస్తాం. విశాఖలో ఉదయం 5 గంటలకు కారులో బయలుదేరి 9:30 గంటలకు జిరంగి చేరుకుని అక్కడ గౌడ కులస్తులు బెల్లం, కొబ్బరి, అరటిపండు, పాలతో చేసిన చన అనే ప్రత్యేక ప్రసాదం ఓ చిన్న మట్టి పాత్రలో కలిపి స్వామివారికి నివేదించిన తర్వాత ఆ పానకాన్ని స్వీకరించి అవకాశం ఉంటే అక్కడే చెట్ల కింద కర్రలతో మంట వెలిగించి వంట చేసుకుని తిని తిరిగి 2 గంటలకు బయలుదేరి విశాఖ చేరుకుంటాం. ఏది ఏమైనా ఒక్కసారైనా జిరంగి బలభద్ర స్వామిని దర్శిస్తే ఆ ప్రశాంతతే వేరు. అత్యధికంగా తెలుగువారు దర్శించే జిరంగి రథయాత్రలో మీరు పాల్గొనాలనుకుంటున్నారా? అయితే జూన్ 27 నుంచి జూలై 5 వరకు జరిగే జిరంగి రథయాత్రలో జూన్ 27, జూలై 1, జూలై 5 ప్రత్యేక దినాలలో జిరంగి సందర్శించండి. బలభద్రుని ఆశీస్సులు పొందండి.
చాలా ప్రసిద్ధమైన టెంపుల్. ప్రతి సంవత్సరం వస్తుంటాం. అలాగే ముందు మాకు ఈ టెంపుల్ కోసం ఎలా తెలుసు అంటే మా రిలేటివ్స్, మా పేరెంట్స్ ఇలా వస్తుంటారు. ఇక్కడ ఎక్కడ లేని భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఏంటంటే ఇక్కడ మన దేశంలో మంచి ప్రసిద్ధి అయింది. తర్వాత ఇక్కడ గుండ్లు కూడా కొట్టించుకుంటుంటారు. తర్వాత ఎవరైనా మాటలు రాని పిల్లలు ఎవరైనా ఉంటే ఈ దేవుడిని మొక్కుకుంటే మాటలు వస్తాయని వాళ్ళ నమ్మకం. అదేవిధంగా మళ్ళీ ప్రతి సంవత్సరం వచ్చి ఆ మొక్కుల్ని ఆనవాయితీగా వాళ్ళు చెల్లించుకుంటుంటారు.
ମୋ ନାଁ ହେଉଛି ଚିତ୍ରସେନ ଷଡ଼ଙ୍ଗୀ। ଆମର ହେଉଛି ଗଞ୍ଜାମ, ଏ ଗଜପତିରେ ହେଉଛି ମୁଁ ପୂଜାରୀ। ହେଲେ ଏଠି ଯେଉଁଠି ମହାପ୍ରଭୁ ବଳଦେବ ମହାପ୍ରଭୁ ଅଛନ୍ତି, ଏ ବଳଦେବ ମହାପ୍ରଭୁ ବିଚିତ୍ର। ହେଲେ ଏମାନେ କ'ଣ କରନ୍ତି? ଏମାନଙ୍କର ଏଠିକି ଆସିକିରି ବହୁ ଲୋକ ମାନସିକ କରନ୍ତି ଆଉ ତାଙ୍କର ମାନସିକ ପୂର୍ଣ୍ଣ ହେଲେ ଆସିକିରି ଲଣ୍ଡା ହେଇକିରି ଚୁଟି କାଟନ୍ତି ବା ଆଉ ପଣା ଭୋଗ କରିକି ଯାଆନ୍ତି। ପ୍ରତ୍ୟେକ ମହାପ୍ରଭୁଙ୍କର ବଡ଼ ପ୍ରିୟ ପଣା। ଏ ପଣା ନାରେଗା ମହାପ୍ରଭୁ ସନ୍ତୋଷ।
ପାରଳାଖେମୁଣ୍ଡି ମହାରାଜାଙ୍କର ନଅଟା ଗଡ଼ ଭିତରୁ ଏଇ ଜିରାଙ୍ଗ ଗୋଟେ ଗଡ଼। ଏଇଠି ଆମର ବଳଦେବ ଠାକୁର ହେଉଛନ୍ତି ପ୍ରତ୍ୟକ୍ଷ ଦେବତା। ଆଉ କୌଣସି ଲୋକଙ୍କର କୌଣସି ମାନସିକ ସନ୍ତାନ ନଥିବ, ତାହେଲେ ତାଙ୍କେ ମାନସିକ କଲେ ସନ୍ତାନ ହେଉଛନ୍ତି। କଥା କହିପାରୁନଥିବ, କଥା ମାନେ ମାନସିକ କରିକି ବାଳ ଦେଉଛନ୍ତି। ଶହ ଶହ ବର୍ଷ ହେଲା ଏଠିକି ସବୁ ଲୋକମାନେ ଆସିକି ତାଙ୍କର ବିଶ୍ୱାସରେ ସମସ୍ତଙ୍କୁ ଠାକୁରଙ୍କୁ ବାଳ ଦେଉଛନ୍ତି। ଆଉ ଏଠିର ଭୋଗ ହେଉଛି ପଣା ଭୋଗ। ନଡ଼ିଆ, କଦଳୀ, ତାପରେ ଦହି, ଛେନା, ଗୁଡ଼ ଏସବୁରେ କଳସରେ ପଣା ତିଆରି ହେବ। ପଣା ତିଆରି ହେଇକି ଠାକୁରଙ୍କୁ ଭୋଗ ହେବ। ଏଇଟା ହେଉଛି ମୁଖ୍ୟ ଭୋଗ। ସେଇଟା ବି ଆମର ଏଠି ଗୌଡ଼ ସମ୍ପ୍ରଦାୟ ଅଛନ୍ତି, ଗୌଡ଼ମାନେ ତିଆରି କରିବେ, ତାଙ୍କେ ସାଙ୍ଗରେ ଧରିକି ଆସିଲା ପରେ ଠାକୁରଙ୍କ ପାଖରେ ଭୋଗ ହେବ। ଏଇଟା ହେଉଛି ମୁଖ୍ୟ ଭୋଗ। ତାପରେ ବାଳ କାଢ଼ିବାଟା ହେଉଛି ପ୍ରତ୍ୟେକ ଲୋକଙ୍କର ଗୋଟେ ମାନସିକ ପୂର୍ବରୁ ରହିଛି। କାହାର ସନ୍ତାନ ହେଉନଥିବ, କାହାର ପିଲା ପାଟି ଫୁଟୁନଥିବ କିମ୍ବା ଅନ୍ୟ କୌଣସି ପ୍ରକାର ରୋଗ ବେମାର ହେଇଥିବ, ବାଳ ଦେବେ ବୋଲି ମାନସିକ କରିବେ। ମାନସିକ ପୂରଣ ହେଲା ପରେ ଆସିକି ଏଇଠି ଠାକୁରଙ୍କ ପାଖରେ ବାଳ ଦେବେ। ଆଉ ଏଠି ତିନି ଠାକୁର ଅଛନ୍ତି, ବଳଦେବ, ଜଗନ୍ନାଥ, ସୁଭଦ୍ରା। କିନ୍ତୁ ବଳଦେବ ହିଁ ଏଠିର ମୁଖ୍ୟ ଦେବତା ଆଉ ବଳଦେବଙ୍କର ହିଁ ପ୍ରତ୍ୟକ୍ଷତା ଏଠି ଅଛି। ତେଣୁ ଏଠି ଶହ ଶହ ବର୍ଷ ହେଲା ଲୋକଙ୍କର ସେ ବିଶ୍ୱାସରେ ଆସିକି ଏଠି ଭୋଗରାଗ ସବୁ ଦେଉଛନ୍ତି। ଆଗରୁ କଳାପାହାଡ଼ ସମୟରେ ବିଭିନ୍ନ ଜାଗାରେ ସବୁ ଠାକୁରଙ୍କୁ ନେଇକି ରଖୁଥିଲେ। ଆମର ଏ ପାରଳାଖେମୁଣ୍ଡି ମହାରାଜାଙ୍କ ଅଣ୍ଡରରେ ଆମର ଏଇ ଗଡ଼ଟା ଅଛି। ଏଇଟା ସେତେବେଳେ ଘଞ୍ଚ ଜଙ୍ଗଲ ଏଠି ଥିଲା। ଏଠି ବହୁତ ଜଙ୍ଗଲ, ହିଂସ୍ର ଜନ୍ତୁ ବି ଏଠି ରହୁଥିଲେ। ସେତେବେଳେ ଏଇଠି ଠାକୁରଙ୍କୁ ଆଣିକି ରଖିଦେଲେ। ରଖିଲା ପରେ ବଳଦେବ ଠାକୁର ସେ ଯେତେବେଳେ ଆଉଥରେ ସେ ଇଏ ଗଲା, ତାଙ୍କୁ ଧରିକି ଯିବା ପାଇଁ ମହାରାଜା ଆସିଲେ, ସିଏ ଆଉ ଉଠିଲେନି ଏଠୁ। ବୋଇଲେ ମୁଁ ଏଇଠି ହିଁ ରହିବି, ମୋତେ ଏଇଠି ଭୋଗ ଖଞ୍ଜିଦେ। ତେଣୁକରି ପାରଳାଖେମୁଣ୍ଡି ମହାରାଜା ଏଠି ବମିକା ଜାଗାରେ 18 ଏକର ଜମି ଏଠି ଠାକୁରଙ୍କୁ ଦେଇଛନ୍ତି। ଆଉ ଏଇଠି ହିଁ ବଳଦେବ ରହିଗଲେ। ବଳଦେବ ଏଇଠି ସେ ଦିନଠୁ ରହିକି ପୂଜା ପାଉଛନ୍ତି। ଆଉ ଦୁଇଟା ଜଗନ୍ନାଥ ମୂର୍ତ୍ତି, ସୁଭଦ୍ରା ମୂର୍ତ୍ତି ବି ନଦୀରେ ଭାସିକିରି ଆସୁଥିଲେ। ସେଇଟା ଗୋଟେ ଗୌଡ଼ ମାନେ ମନ୍ଦାରେ ତାଙ୍କୁ ଇଏ ପାଇଲା ସେ ନଦୀ ଭିତରେ। ସେ ଠାକୁରଙ୍କୁ ଦୁଇ ଜଣଙ୍କୁ, ଜଗନ୍ନାଥ ସୁଭଦ୍ରାଙ୍କୁ ଆଣିକି ସେ ବି ରଖିଲା। ବିଷୟଙ୍କୁ ଖବର ଦେବାରୁ ବିଷୟ ଯାଇକି ସବୁ ଧରିକି ଆଇଲେ। ତାପରେ ବଳଦେବ ତ ଥିଲେ ଏଇଠି, ତାପରେ ଜଗନ୍ନାଥ ସୁଭଦ୍ରାଙ୍କୁ ଏଇଠି ରଖା ହେଲା। ତିନିଟା ମୂର୍ତ୍ତି।
चतुर्भुजो जगन्नाथः कण्ठशोभितकौस्तुभाः पद्मनाभो देवागर्भश्चन्द्रसूर्यविलोकनाः जगन्नाथो लोकनाथो नीलाद्रीशः परो हरिः दीनबन्धुर्दया सिन्धुः कृपालुः जनरक्षकः।
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత మందికి ఈ వీడియో షేర్ చేయాలని మనవి.